ప్రస్తుతం జరుగుతున్న వ్యవహారాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కూటమి సర్కారుకు ఒక దిమ్మ తిరిగే కౌంటర్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. కాకపోతే ఆయన ప్రజల్లోకి వచ్చి ఆ కౌంటర్ అయితే ఇవ్వాలి. ప్రధానంగా లిక్కర్ స్కామ్ వ్యవహారం ఒకటి, రైతులకు సంబంధించి, అలాగే మిర్చి రైతులకు సంబంధించి వాళ్లే రోడ్డెక్కి చేస్తున్న ఆందోళన వ్యవహారంలో ఒక రకంగా ప్రతిపక్షం వాళ్ళకి మద్దతు ఇవ్వాలి, ప్రతిపక్షం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, భరోసా కల్పించాలి. ఆ ప్రయత్నం అయితే ఎక్కడా పూర్తిగా జరగట్లేదు. మొన్న గుంటూరులో మిర్చి రైతులకు సంబంధించి మిర్చి యార్డుకి వెళ్ళి పరామర్శించారు, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ధరనే మేము ఇస్తామని చెప్పారు. కాకపోతే అది ఎక్కడ ఆచరణలోకి రాలేదు అని క్వింటా మూడు వేల నుంచి ఏడు వేల వరకే పలుకుతోంది అనేది నిన్న రోడ్డెక్కి మిర్చి రైతులు సైతం ఆందోళన చేసిన పరిస్థితి. ఒక పక్క ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది కూటమి ప్రభుత్వం మీద, రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది, సూపర్ సిక్స్ హామీల విషయంలో ఇంకా నెరవేర్చలేదు అనే వ్యతిరేకత ఉంది. ఆ పదిహేను వందల రూపాయలు ఇస్తాం పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, అది ఇవ్వలేదని మహిళల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. మరోపక్క మద్యం స్కామ్ అని వాళ్ళు చెప్తుంటే మద్యం ధరలు కూడా పెరిగిపోతున్నాయి, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెరిగిపోయి ఒక్కొక్క బాటిల్ మీద పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తున్నారని, కొన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు చికెన్ అమ్మే షాపు దగ్గరికి వెళ్ళి కిలో చికెన్ దగ్గర పది రూపాయలు తమకు వాటా ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారని, ఇన్ని అంశాలు వెలుగులోకి వస్తున్నా సరే ఇంకా దాని మీద పోరాటం చేయడానికో దాని మీద నిలదీయడానికో ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది, ఈ అంశాలన్నీ గనక పరిగణలో తీసుకుని ఒక ఉద్యమం లాంటిది చేపడితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఒక దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చినట్టు అవుతుంది జగన్మోహన్ రెడ్డి అనేది. కాకపోతే ఇంకా ఆ ఆ దిశగా ఆయన నడుం బిగించట్లేదు. ప్రస్తుతం అయితే సైలెంట్గా ఉన్నారు. ఏడాది పాలన పూర్తయిన తర్వాత రంగంలో దిగాలనుకుంటున్నారా? అప్పటి వరకు సైలెంట్గా ఉంటారా? లేదా ఇప్పుడు ఏం చేసినా ప్రజల్లోకి వెళ్ళేది చాలా తక్కువే ఉంటుంది, ఎన్నికలకు ముందు వరకు మాత్రం సైలెంట్గా ఉండాలి అని అనుకుంటున్నారా? ఏది ఏమైనా ఇప్పుడు Jagan వస్తే కానీ బయటకు వస్తే కానీ కూటమి ప్రభుత్వ ఆగడాలకు చెక్ పడవు అనేది ఆ పార్టీ నేతల నుంచి వినిపిస్తున్న మాట.